Naa TV, ఇది నాలో మార్పు తెచ్చే టీవీ.
ధ్యానం ఒక యాత్ర లాంటిది. నేను ధ్యానం చేయడం కోసం కళ్ళు మూసుకున్నప్పుడు ఆలోచనలు విపరీతంగా ముసురుకుంటాయి. చివరికి కళ్ళు తెరిచేంత వరకు అవి నన్ను వదిలిపెట్టవు. నాకు ఒక సరళమైన ఉపాయాన్ని సూచించండి. జవాబు: ఆలోచనలు వాటి సవ్వడి ఎక్కువగానే ఉంటుంది. మనం కళ్ళతో చూస్తాము, చెవులతో వింటాము. వాటి ప్రభావం పైపైనే ఉంటుంది. మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఆ దృశ్యంతో పాటు, ఆ శబ్దంతో పాటు లోపల ఉన్న ప్రపంచంలో మనం ఏం చేశాము, ఏం చేయలేదు, ప్రజలు ఏం చేస్తున్నారు, ఏం చేయడం లేదు, టీవీలో ఏం చూశాము, సినిమాలో ఏం చూశాము, పదహైదు సంవత్సరాల క్రితం ఒక విషయం చెప్పాల్సి చెప్పాలండి కానీ చెప్పలేకపోయాను వంటి వ్యర్థమైన విషయాలన్నింటినీ చూస్తాము. ఇవన్నీ ఒక తుఫాన్లా వస్తాయి. రానివ్వండి. వాటిని బయటకు పంపడానికి ఒక ఆలోచన చెయ్యండి. కాబట్టి వాటితో పోరాడకండి. ఆలోచన రావడానికి మనం వాటిని ఆహ్వానించాలి. కానీ మనం ఇక్కడ ఆహ్వానించడం లేదు, అవే వస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు ధ్యానంలో ఉన్నాను అని మనకి మనమే గుర్తు చేసుకోవాలి. అయినా కొన్నిసార్లు ఎంతటి భావోద్వేగపరమైన ఆలోచనలు వస్తాయంటే మనం వాటి వల్ల కలవరం చెందుతాము. కొన్నిసార్లు ఆ తర్వాత ధ్యానం చేయలేము కూడా. నేను ఒక ఉదాహరణతో అర్థమయ్యేలా చెప్తాను. విమాన ప్రయాణం విమాన ప్రయాణంలో అప్పుడప్పుడు కుదుపులు వస్తుంటాయి. అంత మాత్రాన తలుపు తెరిచి బయటకు వెళ్తారా? అది ఇంకా కష్టమవుతుంది. ధ్యానం కూడా ఒకలాంటి యాత్ర అని తలచి కూర్చొని ఉండండి. ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఏదైతే జరగాలో దాన్ని జరగనివ్వండి. ఏదైతే వెళ్ళిపోవాలో దాన్ని వెళ్ళిపోనివ్వండి. మా గురుదేవులు ఏం చెప్తారంటే, సంస్కారాలు ఏర్పడినప్పుడు అవి మన ఆత్మపైన ఒక పొరలాగా, పరదాలాగా అవుతాయి. దీంతో మన దృష్టి మసకగా ఉంటుంది, స్పష్టంగా ఉండదు. ఎవరితోనైనా మనకు అపార్థం ఏర్పడిందనుకోండి, దానివల్ల మనలో రెండు రకాల స్మృతులు ఏర్పడతాయి. భావాత్మకమైన భావాత్మకమైన స్మృతి, మానసికమైన స్మృతి.
మానసికమైన స్మృతిని మనం మర్చిపోలేము. భావాత్మకమైన స్మృతిని మనం అర్థం చేసుకోగలం. అతను ఎందుకు అలా చేశాడు, అతనిలో ఏదో బలహీనత ఉండడంతో అలా నన్ను నన్ను అన్నాడేమో అనుకుంటూ భావాత్మక స్మృతిని మంచి అవగాహనతో తొలగించి వేయవచ్చు, క్షమించి వేయవచ్చు. కానీ మర్చిపోలేం. ఏ పనులు అయితే చేస్తామో, ఏ ఆలోచనలు వస్తుంటాయో, భావోద్వేగాలు ఏర్పడతాయో వాటి ప్రభావం మన మనసుపై పడుతుంది. హృదయంపై కూడా ఏర్పడి ఉంటాయి. అవి వాటి బీజం ఏర్పడే వరకు ఉంటాయి. ఆలోచనలు బీజాలు కాదు. ఆలోచన ఎలా ఏ ఎలా ఏ కారణంగా పుట్టిందో దాని తాలూకు బీజం బీజం ఏర్పడుతుంది. ఆ బీజం బయటకు వెళ్ళడానికి దారి వెతుక్కుంటుంది. ఏ దారిలో మన లోపలికి ప్రవేశించిందో అదే దారిలో బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. పని కంటే ముందు ఆలోచించాము. ఆలోచన కంటే ముందు ఒక ఉద్దేశం ఉంటుంది. మనం ఏ ఉద్దేశంతో పని చేయాలనుకుంటామో దానిపై ఆలోచి ఆలోచిస్తాం, మననం చేసుకుంటాం, చేసుకుందాము, ప్రణాళిక ఏర్పరచుకుంటాము, తర్వాతి పని చేస్తాము. అప్పుడు ఆ పని వల్ల కలిగిన ప్రభావం మనసుపై పడుతుంది. మన మనసుపై ఏర్పడిన ఆ ప్రభావాన్ని తొలగించి వేయాలంటే మొదట ఆ బీజాన్ని తొలగించాలి. ఆ బీజాన్ని తొలగించాలంటే అది ఎలా ఏర్పడిందో ఆ విధంగానే తిరిగి వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ధ్యానంలో మనకు ఎలాంటి ఆలోచనలు వస్తాయంటే, నేను ఇలా కూడా ఆలోచిస్తానా అని మనకే తెలియదు. మనం ఎన్నో జన్మల క్రితం ఏదో చేసి ఉంటాము. అది మన మానసిక స్మృతిలో లేదు. కాబట్టి వచ్చే వాటిని రానివ్వండి, పట్టించుకోవద్దు. భగవంతుని స్మరణలో కూర్చోండి. సహజ మార్గ ధ్యాన పద్ధతిలో ఒక ప్రముఖమైన విషయం ఉంది. మనం ధ్యానం చేస్తున్నప్పుడు స్వయంచాలకంగానే మాస్టర్ మనల్ని శుద్ధి చేసుకుంటారు. అలా శుభ్రం చేస్తుండడం వలన ఆలోచనల తుఫాను వస్తుంది. కానీ ధ్యానం పూర్తయిన తర్వాత మీ స్థితిని చూడండి. వెంటనే శాంతిని అనుభూతి చెందుతారు, తేలికదనాన్ని అనుభూతి చెందుతారు. మనలో నుండి ఏదో వెళ్ళిపోయింది అన్నంత తేలికదనాన్ని అనుభూతి చెందుతారు. వాటిని తొలగించే మార్గమే ధ్యానం. ఎప్పుడు శుద్ధమవుతారో అప్పుడు పూర్తిగా ధ్యానం పూర్తవుతుంది.
ఇవన్నీ పోగు చేసుకోవడానికి ఎన్నో సంవత్సరాల కాలం పట్టింది. మెల్లిమెల్లిగా ఇప్పుడు తొలగించుకోవాలి. ఆలోచనలు మర్చిపోవడానికి ప్రయత్నిస్తాం. ఉదాహరణకు మీరు ఎవరినైనా మర్చిపోవాలని ప్రయత్నిస్తే అది పదే పదే గుర్తు చేసుకునే మార్గం అవుతుంది. ఏమీ చేయకండి, భగవంతునికే సమర్పించండి. ఆయన శరణులోకి తీసుకువెళ్ళండి. ఏవైతే వస్తాయో వాటిని రానివ్వండి, ఏం పర్వాలేదు. ధ్యానంలో కూర్చున్నాం, మీకు ఎలాంటి అనుభవాలను ఇవ్వాలనుకుంటారో నని విశ్వాసంతో కూర్చోండి. శాంతిభావంతో కూర్చోండి. హృదయాన్ని తెరిచి కూర్చోండి. ఇంకా కష్టమనిపిస్తే చిన్నగా మెల్లగా కళ్ళు తెరిచి మళ్ళీ కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. అటు ఇటు చూడవద్దు. ఇంట్లో ధ్యానం చేస్తున్నట్లయితే ఆలోచనలు కూడా వస్తాయి. కొన్నిసార్లు ధ్యానం నుండి లేస్తాము కూడా. ఏం చేస్తాం? ఇక ధ్యానం చేయాలనిపించడం లేదనుకోండి, ఏదైనా పుస్తకం చదవండి. సహజ మార్గ సాహిత్యాన్ని ఒక పేజీ చదవండి. అప్పుడు ధ్యానం చేయాలనిపిస్తే మళ్ళీ ధ్యానం చేయండి. భగవద్గీత చదవాలనిపిస్తే ఒక శ్లోకం చదవండి. దాని భావాన్ని అర్థం చేసుకుంటూ మనం లోతుగా వెళ్తాము. కళ్ళు మూసుకోవాలనిపించినప్పుడు ధ్యానం చేసుకుంటాము. సాహిత్యం కానీ మంత్రము కానీ వాటిలో చాలా పెద్ద రహస్యం దాగి ఉంది. వేదాలు ఉపనిషత్తులలో ఋషులకు మునులకు భగవంతుని ప్రాప్తి లభించిందని చెప్తారు. వారికి ఎలా లభించింది? దాన్ని ముందు అర్థం చేసుకునే అవసరం ఉంది. భగవంతుడు ఒక సందేశాన్ని ఇస్తారు. వారికి ఒక భాష లేదు, భావాల ద్వారానే తెలుపుతారు. ఆ భావాన్ని మన భాషలోనికి శబ్దాల రూపంలో అనువ అనువాదిస్తాం. భగవంతుడు నాకు ఈ శబ్దాలను ఇచ్చాడని మన పిల్లలకు ఇచ్చి ఈ శబ్దాలను చదవండి అని వారికి చెప్పినప్పుడు ఆ శబ్దాల వెనక ఉన్న మర్మాన్ని వాళ్ళు మళ్ళీ అర్థం చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు కంఠస్థం కంఠస్థం చేస్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు, పాటగా పాడుతూనే ఉంటారు. కానీ ప్రయోజనం ఏమాత్రం ఉండదు. వాళ్ళు వాళ్ళ పిల్లలకు నేర్పిస్తారు, ఈ పాటలను పాడిస్తారు, సాంప్రదాయం కొనసాగుతూనే ఉంటుంది. కానీ కావలసిన ప్రయోజనం ఉండదు. రీతి రివాజులు నడుస్తూనే ఉంటాయి. వేల సంవత్సరాల తరువాత ఇద్దరు ముగ్గురు నిజమైన శిష్యులు తయారయ్యి వాటిని అర్థం చేసుకోగలుగుతారు. రీతి రివాజులు కొనసాగుతూనే ఉండనివ్వండి. ఎవరికో కొందరికి ప్రయోజనం కలుగుతుంది, ధర్మం మాత్రం నిలబడుతుంది.
కానీ మనం ముందుకు సాగాలంటే ఒక మంత్రం ఉంది. దాన్ని పుస్తకాల్లో ఇవ్వబడిన దాన్ని అర్థం చేసుకోవాలి. శ్రవణం, మననం, నిధిధ్యాసనం చేయాలి. కేవలం కంఠస్థం చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు పెడతారు. పెద్దగా శబ్దాలు చేస్తూ ప్రజలకు నిద్రకు భంగం కలిగిస్తారు. మన దేశం, ఈ భారతదేశం ఋషులు మునులు ఈ భూమిపై జీవించి ఉన్న కాలంలో ఎలా ఉండేదో అర్థం చేసుకోండి. అప్పుడు లౌడ్ స్పీకర్లు లేవు, ఎవరితోనూ పోటీ లేదు. మనలో కూడా ఒక రకమైన శాంతి వాతావరణం నెలకొ నెలకొల్పుకోవాలి. ఇక్కడ కూడా మన ఇంట్లోనూ ప్రయత్నించాలి. తర్వాత ప్రజలు నేర్చుకుంటారు. అతన్ని చూడండి, అలా తయారు కాండి అని చెప్తారు. ఇలా కావాలి అని మనం ఎవరితోనూ చెప్పకూడదు. మనమే ఉదాహరణలుగా తయారు కావాలి. దాజీ.